Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి మెయిన్ రోడ్డుకి మెయిన్ సెంటర్కి చాలా దగ్గరగా 162 గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న కోటి రూపాయలు విలువ చేసే ప్రాపర్టీ కేవలం 65 లక్షల రూపాయలకైతే సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుంది. విజయవాడ సిటీ నుంచి సుమారుగా 65 కిలోమీటర్ల దూరంలో Vijayawada to Koduru road, Avanigadda main road centre అనమాట ఇది. సో మనకి మారుతి సుజుకి షోరూమ్ అయితే ఇక్కడ వస్తుందండి. ఈ షోరూమ్ కూడా చాలా దగ్గరగా మెయిన్ రోడ్డుకి మనకి థర్డ్ బిట్ అనమాట ఇది. 162 గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న G+1 building. ఇంటి ముందు రోడ్డు మనకి 20 ఫీట్ రోడ్ అయితే వస్తుంది. మీకు వెహికల్స్ అవి రావడానికి ట్రాన్స్పోర్టేషన్ పరంగా ఇబ్బంది అయితే లేదండి. కార్లు అవి రావడానికి కన్వీనియంట్గానే ఉంటుంది. సో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న బిల్డింగు మొత్తం 162 గజాలు. కింద గ్రౌండ్ ఫ్లోర్ మీకు 1380 SFT, పై ఫ్లోర్ 1380 SFT అయితే వస్తుందండి. టోటల్గా మనకి 2600 పైన SFT ఉంది. మనం ఈ విధంగా కన్స్ట్రక్షన్ చేయించుకోవాలంటే కనీసం తక్కువలో తక్కువ మనకి 40 లక్షల రూపాయల పైనే ఖర్చు అవుతుందండి. సో ఈ ల్యాండ్ వాల్యుయేషన్, ఈ బిల్డింగ్ వాల్యుయేషన్ అన్ని కూడా చూసుకుంటే మనకి దాదాపు ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యుయేషన్ ప్రకారంగా కనీసం తక్కువలో తక్కువ 90 లక్షల రూపాయల నుంచి కోటి రూపాయలు వాల్యూ చేస్తున్నాయని ఇక్కడ మనం మార్కెట్ వర్గాలు చెప్తున్నారన్నమాట. సో వాళ్ళని ఎంక్వైరీ చేసి మీరు కూడా కనుక్కోండి ఒకసారి ఈ చుట్టుపక్కల వాళ్ళని. సో ప్రాపర్టీ అనేది మంచి వాల్యుబుల్ ప్రాపర్టీ అనండి. కింద గ్రౌండ్ ఫ్లోర్లో మీకు డబుల్ బెడ్రూమ్ హౌస్ లాగా, పై ఫ్లోర్లో కూడా డబుల్ బెడ్రూమ్ హౌస్ లాగా అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఒకసారి మీరు కూడా ఎంక్వైరీ చేసుకొని ఈ ప్రాపర్టీ అనేది మనకి వాల్యుబుల్ ప్రాపర్టీ తీసుకోవచ్చు అనుకుంటే ఖచ్చితంగా తీసుకోవడానికి ట్రై చేయండి. సో వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ మీకు వాయువ్యం నడకదారి ఇచ్చారు. బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసైతే మనకి సుమారుగా ఒక 5 ఏళ్ళ నుంచి 10 ఏళ్ళు అయితే అవుతుంది. ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్, గోడలన్నీ కూడా వాల్ కేరు, సీలింగ్ వర్క్ అంతా కూడా కంప్లీట్గా చేస్తుందండి. సో మీకు బయట లుక్కి లోపల లుక్కి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. బయట అనేది పెయింటింగ్ వర్క్ అనేది రీసెంట్గా చేయలేదు కాబట్టి రెనోవేషన్ వర్క్ అనేది మీకు ఇలా ఉంటుందన్నమాట. హౌస్ పరంగా చాలా బాగుందండి. స్ట్రక్చర్ పరంగా కూడా చాలా చాలా బాగుందండి. వెడల్పు రోడ్ ఫేసింగ్ చూసుకుంటే కనుక మనకు 30 వెడల్పు, 48.5 లోతు అయితే వస్తుందండి. సో మనకి ఇక్కడ చూసుకుంటే కనుక గ్రౌండ్ బోర్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది, ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉంది. సో ఇక్కడ మనకి ఆగ్నేయంలో పైకి వెళ్ళడానికి స్టెప్స్ అయితే ఇచ్చారండి. నచ్చితే తప్పకుండా చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి.
ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఓకే అండి, thank you.